ఫ్రెండ్స్, ఇప్పుడు మేము విజయనగరం వెళ్ళిపోతున్నాము. విజయనగరంలో మా అత్తవారు ఉంటారు, వాళ్ళ ఇంటికి వస్తున్నాం. అక్కడ ఇంకా కుక్క ఉంటుంది ఇలాగే.
ఇదంతా విజయనగరం ఎంట్రన్స్. అదిగోండి అది కనిపిస్తుంది కదా, అది రామనారాయణం. ఇది డీమార్ట్ కొత్తగా కట్టారు. ఇదంతా మా ఏరియా. నా మెమోరీస్ కోసం నేను ఈ వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. మీకు లాస్ట్ ఒక వీడియోలో చూపించాను కదా, విజయనగరంలో బ్రిడ్జ్ సేమ్ ఉంటుంది అని. ఇదే విజయనగరం బ్రిడ్జ్, దీన్ని ఎత్తు బ్రిడ్జ్ అంటారు. ఇదిగోండి ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. వచ్చేసాం మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి. ఇక్కడ కలిత్ కార్తీష దాంట్లో ఉయ్యాల్లో అదే చైర్లో కూర్చొని ఊగుతున్నారు. ఇక్కడ వీళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు, ఇక్కడ వీళ్ళిద్దరు అన్నా చెల్లెళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు డైనింగ్ టేబుల్ మీద కూర్చొని. తర్వాత ఈవినింగ్ అయింది, అలా బయటకు వచ్చాము. ఈ ఏరియా బాలాజీ మార్కెట్, బట్టలు బాగా దొరుకుతాయి. మేము షాపింగ్కి వెళ్ళి వచ్చాము. ఈలోగా కారు మీద కలిత్ కార్తీష అని చెప్పి ఎవరో రాశారు, బాగుంది అని చెప్పి వీడియో తీసా. కలిత్ వాళ్ళ బావతో బైక్ మీద వచ్చాడు. నెక్స్ట్ వచ్చేసి షాపింగ్ అంతా అయిపోయింది. మేము ఇంకా మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి బయలుదేరాము. ఇదిగోండి ఈమె మా పెద్దమ్మ. ఇంటికి వచ్చేసాము. మరి దారిలో ఏం వీడియోస్ తీయలేదు. ఇది భోగి రోజు ఎర్లీ మార్నింగ్ అనమాట. చూడండి కింద మా పెద్దనాన్న తెగ తుడిచేస్తున్నారు బండిని, చాలా నీట్గా ఉంచుకుంటారు అతను. ఇది వాళ్ళ ఇంటి చుట్టుపక్కల లొకేషన్. ఇది భోగి రోజు ఎర్లీ మార్నింగ్. ఒక్కొక్కరు స్నానాలు అయ్యాయి. జియా అందరూ స్నానాలు చేసి ఇంకా మంట దగ్గరికి వెళ్దాం అన్నట్టు కొంచెం స్నానాలు చేసి రెడీగా ఉన్నారు. మా వదిన నేను అందరం స్నానాలు అయిపోయాయి. కానీ ఫస్ట్ పిల్లలకి రెడీ చేయాలి కదా, పిల్లలకి రెడీ అయిపోతే మేము రెడీ చేసుకోవచ్చు అన్నట్టు. ఇదిగోండి భోగి మంట దగ్గరికి పిల్లల్ని తీసుకుని వచ్చాను చూస్తారని. భోగి రోజు మేము ఒక శివాలయం టెంపుల్కి వెళ్ళామండి, పార్వతీపురం. చాలా బాగుంది టెంపుల్ అయితే, పెద్ద నందీశ్వరుడు కూడా ఉన్నారు, చాలా పెద్దది. కాకపోతే నేను వీడియో తీశాను, అవన్నీ మిస్ అయిపోయాయి అనమాట. ఈ వీడియోలో అయితే అది పెట్టలేదు. ఆ టెంపుల్ కోసం అని చెప్పి రెడీ అయ్యి ఉన్నాము, బయలుదేరుదాము అనేసి అలాగా వెళ్ళాము. టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా బాగుంది టెంపుల్ అసలు. అది ఒక కొండ, కొండ మధ్యలో శివుడు వెలిసారనమాట. మొత్తం అంతా కొండే. ఇక్కడ కార్తీష మేకప్ చెరిగిపోయిందేమో అని చెప్పి చూడు చూడు నాకు చెరిగిపోయిందా అని చెప్పి చూపిస్తుంది.
ఏదైనా పిల్లలతో రోజు చాలా తొందరగా అయిపోద్ది. శ్రీ శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయం. ఇక్కడ నుంచి ఈ గుహలో నుంచి కాశీకి తోవుందంట. మరి నాకు తెలీదు, అక్కడ అందరూ అంటూ ఉంటారు. మేము వెళ్ళేసరికి భజన అవుతుంది. నందీశ్వరుడు గృహలో అయితే చాలా బాగుంది. ఎలా కట్టారో కానీ శివుడు చూడగానే అబ్బా బాగా అనిపించింది. ఇదిగోండి, ఇది గృహ, మొత్తం గృహ. ఈ కింద ఆ మధ్యలో శివుడు వెలిసారు. అదిగోండి శివుడు, ఓం నమ శివాయ. చాలా బాగుంది టెంపుల్, కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది టెంపుల్కి వెళ్తే. మేము పూజ చేయించుకున్నాము, మాతో పాటు కూడా మా వదిన వాళ్ళు కూడా పూజ చేయించుకున్నారు. పార్వతీపురంలో ఈ టెంపుల్ గురించి ఎంతమందికి తెలుసో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఇదే ఫస్ట్ టైం చూడటం, ఇంతవరకు నేను వెళ్ళలేదు. ఇదిగోండి ఇప్పుడు మా వదిన వాళ్ళు చేయించుకుంటున్నారు పూజ, మన చేతులతోనే చేపిస్తారు. అయిపోయింది, ఇంకా ఇంటికి బయలుదేరిపోయి వచ్చేసాము. మా పెదనాన్న ఇదిగోండి, ఇందాక బైక్ తుడిచారు కదా ఇతనే. ఇది మా దొడ్డమ్మ వాళ్ళ హౌసు. ఈ ఇంట్లో వాళ్ళు ఇప్పుడు ఉంటున్నారన్నమాట. మేము వస్తున్నామని ఇల్లు సరిపోదని చెప్పేసి పక్కన ఒక ఇల్లు ఉంది, ఆ ఇల్లు కూడా తీసుకున్నారు మా కోసం. తీసుకొని మేమైతే ఉన్న 2 డేస్ ఈ ఇంట్లో ఉన్నాము. బాగా ఎంజాయ్ చేసాం, బాగా అయిపోయింది. ఇదిగోండి ఈ ఇల్లు తీసుకున్నారు, మేము వస్తున్నాము సరిపోదు అని చెప్పి. నెక్స్ట్ ఇంకా టైం అయిపోతుంది, మా ఊరు వెళ్ళాలి, ఇక్కడ నుంచి అవలింగి వెళ్ళాలి అని చెప్పి ఇంకా బయలుదేరిపోతున్నాము. ఇక్కడ నుంచి మా ఊరు 1 అవర్ జర్నీ. పార్వతీపురం నుంచి మా ఊరు 1 అవర్ జర్నీ, చాలా దగ్గరే. కొంచెం లేట్గా స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు చీకట్లో మా ఊరు ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇటు ఇటు పొలాలు అసలు మీకు కనిపించట్లే కానీ ఇటు ఇటు పొలాలు, మధ్యలో రోడ్డు. వచ్చేసాం, ఊరు వచ్చేసాం. అదిగోండి ఎంట్రన్సే మా ఊరు. ఏంటంటే ఆవులు కనిపిస్తాయి, లేదు అంటే సాయిబాబా టెంపుల్, స్టార్టింగే సాయిబాబా టెంపుల్, శివాలయం. ఊరు రాగానే ఏదైనా పల్లెటూరు చాలా బాగుంటుంది. మా ఊరైతే ఇంకా బాగుంటుంది. ఇదే మా వీధి అనమాట. ఇలా ముందుకు వెళ్తే లెఫ్ట్ సైడ్ మా ఇదిగోండి ఇది మా ఇల్లు. మా అత్తయ్య గారు మా కోసం బయట వెయిట్ చేస్తున్నారు, ఇంకా రాలేదు ఇంకా రాలేదని చెప్పి. భోగి రోజు కార్తీషాకి భోగిపళ్ళు పోస్తాం అనమాట. యాక్చువల్లీ చాలా తొందరగా పోయాలి, కానీ మేము లేట్ అయిపోయింది వచ్చేసరికి, సో లేట్గా అయ్యింది. ఇక్కడ కార్తీష వాళ్ళ తాతయ్య బోల్డ్ బిస్కెట్స్ అన్నీ తెచ్చారు, అన్నీ ఫ్రిడ్జ్లో ఉంచారు.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా తాతయ్య మా కోసం అన్నీ తెచ్చారు.
వీళ్ళు వచ్చేసరికి ఫస్ట్ ఫ్రిడ్జ్ చెక్ చేస్తారు, ఏమున్నాయి తాతయ్య ఏం తెచ్చారని చెప్పి.
ఇవి డైరీ మిల్క్.
అందుకే అలా వీడియో తీసా, వీళ్ళ తాతయ్య వీళ్ళ కోసం తెచ్చినవన్నీ చాలా ఎక్కువ తెచ్చేస్తారు. ఇంకా మేము వద్దు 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 అని చెప్తూ ఉంటాం, ఎందుకు పిల్లలు తినకూడదు వద్దు తేకండి అని, అయినా తెచ్చేస్తారు.
వీడియో.
ఓకే, వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఇది part 2, part 3 ఉంది, అది నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
Bye friends.